హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవినింగ్ 7:30కి స్టార్ట్ అయ్యాము restaurant కి వెళ్ళటానికి. silver spoon restaurant అండి. ఈ restaurant లో ఫుడ్ ఐటమ్స్ చాలా బాగున్నాయి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ముందుగా ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు ఈ restaurant కి చాలాసార్లు వెళ్ళాము. పిల్లలిద్దరూ అయితే silver spoon restaurant కి వెళ్దామన్నారు. పిల్లలిద్దరూ అడిగారు కదా అని చెప్పేసి ఆ restaurant కే వెళ్ళాము. ఇంకా restaurant లోపలంతా అయితే ఇలా ఉంటుంది. లోపలంతా కూడా చాలా బాగుంటుంది. పిల్లలిద్దరూ ఫుడ్ ఆర్డర్ చేయమంటున్నారు. మా నవదీప్కి అయితే ఈ restaurant లో ఫుడ్ తినడం అంటే చాలా ఇష్టము. పిల్లలకి నచ్చిన ఫుడ్ ఐటమ్స్నే ఆర్డర్ చేశాము. పిల్లలిద్దరూ వాళ్ళకి నచ్చిన ఫుడ్ ఐటమ్స్ ఆర్డర్ చేస్తున్నారు. ముందుగా restaurant కి వెళ్ళగానే పిల్లలిద్దరూ అయితే సూప్ ఆర్డర్ చేశారు. చికెన్ కార్న్ సూప్ని ఆర్డర్ చేశారు. మాలాగా మీరు కూడా restaurant కి వెళ్ళినప్పుడు ముందుగా సూప్ ఆర్డర్ చేస్తారా? అయితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా ఇద్దరికి అయితే మాత్రము సూప్ తాగడం అంటే చాలా చాలా ఇష్టం అండి. సూప్ తాగిన తర్వాత చికెన్ ఐటమ్స్ ఆర్డర్ చేశారు. పెప్పర్ చికెన్ని, చికెన్ లాలీపాప్స్ని ఆర్డర్ చేశారు. తర్వాత నవదీప్ అయితే మాత్రము బటర్ నాన్స్ కావాలన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి బటర్ నాన్ని ఆర్డర్ చేశాము. బటర్ నాన్లోకి చికెన్ కర్రీస్ ఆర్డర్ చేశాము. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా తనీష్ అయితే బిర్యానీ ఆర్డర్ చేయమన్నాడు. తరువాత బిర్యానీ ఆర్డర్ చేశాము.
ఈ restaurant లో బిర్యానీ కూడా చాలా బాగుంది. మీకు కూడా మేము చెప్పిన ఫుడ్ ఐటమ్స్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.